Hello friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో 1.5 kg rava kesari ఎలా చేయాలో చూపిస్తున్నాను. వినాయకుడిది ఇవాల్టికి 4th day అండి. ఇదే రోజు సత్యనారాయణ పూజ ఉంది. ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళు అందరి కోసం ప్రసాదం వండి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మేము ఈ పూజలో కూర్చుంటున్నాము, అందుకని మాకు ఈ రవ్వ కేసరిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయమని చెప్పారన్నమాట. ఇంకా మనం ప్రాసెస్ లోకి వెళ్ళిపోతే, మనం ఏదైతే ఉప్మా చేసుకుంటామో ఆ రవ్వని నేను 1.5 kg తీసుకున్నాను. ఈ రవ్వని ఒక 2-3 స్పూన్స్ నెయ్యితో వేసి లైట్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్ లో వేయించుకోవాలి. మనం రవ్వ వేయించేటప్పుడు గ్యాప్ లేకుండా కలుపుతూ ఉండాలి. ఒక్క నిమిషం పాటు కలపకుండా ఉన్నా సరే రవ్వ అనేది కింద మాడిపోతుంది. దానివల్ల టేస్ట్ అనేది కంప్లీట్లీ చేంజ్ అవుతుంది. సో జాగ్రత్తగా ఈ రవ్వని లైట్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత పక్కకి తీసేసుకోండి. ఈ రవ్వ కేసరిని టేస్ట్ చూసాక చాలా మంది చాలా మంచి రివ్యూస్ ఇచ్చారండి. కాబట్టి ఇదే ప్రాసెస్ లో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దీని తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ ని కూడా మనం నెయ్యిలో వేయించుకోవాలి. ఈ rava kesari కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనము దానికి తగ్గట్టుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను 1 కప్ బాదం, 1 కప్ కాజు, 1 కప్ కిస్మిస్, 1 కప్ పిస్తా తీసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తేనే బాగుంటాయని కాదు, అందరి కోసం చేస్తున్నాను కాబట్టి అన్ని ఉండాలని వేస్తున్నాను. మీరైతే మీకు ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్ అయితే అవైలబుల్ ఉంటుందో దాన్ని వేసేసుకోండి, సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసి ఇదే బాండీలో డ్రై ఫ్రూట్స్ ని వేపేసుకుంటున్నాను. దీని తర్వాత ఇందులోనే వాటర్ వేసి ఇందులోనే రవ్వ కేసరి ప్రిపేర్ చేసేసుకోవచ్చు సింపుల్ గా. నెక్స్ట్ 1.5 kg రవ్వకి నేను 1 లీటర్ వాటర్ ఇంకా 1 లీటర్ మిల్క్ వేస్తున్నాను. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 kg sugar వేసి షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. షుగర్ కరిగిపోయి కొంచెం పొంగొచ్చిన తర్వాత మనం వేపి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫాస్ట్ గా కలుపుకోవాలి. మొత్తం రవ్వని వేసి కలుపుకున్న తర్వాత ఇందులో 3-4 స్పూన్స్ నెయ్యి వేసి ఇంకొంచెం గట్టిగా కలిపేసుకొని ఈ టైంలోనే 3 స్పూన్స్ ఇలాచి పౌడర్ ఇంకా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. ఇంకా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు ఉంచితే కంప్లీట్ గా ఉడికిపోతుంది. ఇంకా మీరు కుక్ చేయాలని ట్రై చేస్తే రవ్వ కేసరి అనేది చాలా గట్టిగా అలా టైట్ గా వస్తది. సో ఈ టిప్ అనేది చాలా మందికి తెలీదు, నన్ను చాలా మంది అడిగారు కానీ నాకు చేయడానికి వీలు కాలేదు. సో ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి అందరికీ చెప్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు రవ్వ కేసరి ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక 1 స్పూన్ నెయ్యి వేసి ఇంకొంచెం కలిపేసుకుంటే rava kesari సూపర్ గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. 1 kg రవ్వకి 1 kg sugar, 1 litre water, 1 litre milk, ఇంకా 2-3 స్పూన్స్ నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం. దీని తర్వాత సత్యనారాయణ పూజ వీడియోస్ ఉంటాయి. అవన్నీ కంప్లీట్ గా చూసేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
दुर्गम औषध वैश्य आपका गोत्र कश्यप मार्कंडे मार्कंडे महर्षि गोत्रोद्भवस्य सकुटुंब श्री सत्यनारायण देवता पूजनं जपः कर्म करिष्ये। दोनों भी चावल प्लेट में छोड़ दीजिए। यजमान पानी हाथ में रखिए। मैं जो बोल रहा हूँ वो बोलना है आप दोनों को। बोलिए मम मम बोलिए। दीप देवता गणपति देवता सहित पूजनं च करिष्ये। सीधा पानी तामन में छोड़िए। देवी तम शांता चंद्रार्यामा देवी वैद्मा प्रजात्मा माता महासर्वजात घंटा समर्पयामि। सभी को नमस्कार प्रार्थना पूर्वक नमस्कारं करोमि। अक्षत हाथ में लीजिए, सामने पूर्व दिशा ईस्ट पे अक्षर छोड़िए, सामने अक्षर छोड़िए। सभी भगवानों का आशीर्वाद इस विधि में लीजिए। भास्कराय विद्महे दिवाकराय धीमहि तन्नो भास्कर प्रचोदयात्। आत्मात्मदेवानां करुणाकटाक्षं कुरुते घंटारवतः।
संध्या के समय ब्राह्मणों और बंधुओं के साथ धर्मपरायण होकर पूजा करे। भक्ति भाव से निवेदन केले का फल, शहद, घी, शक्कर अथवा गुड़, दूध और गेहूं का आटा सवैया ले। इस प्रकार सबको भक्ति भाव से भगवान को अर्पण करे। बंधु बांधव सहित ब्राह्मणों को भोजन कराए। इसके पश्चात स्वयं भोजन करे। रात्रि के नाम श्री कीर्तन आदि का आयोजन करे। श्री सत्यनारायण भगवान का स्मरण करते हुए समय व्यतीत करे। इस तरह जो मनुष्य व्रत करेंगे उनका मनोरथ निश्चित ही पूरा होगा। हे भक्तराज, तुमसे जो विकराल कलिकाल के कर्म पीछे नहीं है। खान पान और आचार विचार को चाहते हुए भी पवित्रता न रख पाने के कारण, क्योंकि जीव मेरा नाम स्मरण करके ही अपना लोक परलोक संवार सकेंगे। इसलिए विशेष रूप से कलिकाल में मृत्यु लोक में यह एक लघु और आसान उपाय है, जिससे अल्प समय और अल्प धन में प्रत्येक जीवन को मनुष्य महान पुण्य प्राप्त हो सकता है। यह सत्यनारायण कथे का प्रथम अध्याय समाप्त। श्री सत्यनारायण भगवान की जय।